డిలే అయినందుకు క్షమించండి, చాలా కన్ఫ్యూజన్ ఉండింది ఎయిర్పోర్ట్ నుంచి అటు ఇటు, ఇవన్నీ బేసిక్ ప్రాబ్లమ్స్, అందుకని కాస్త లేట్ అయింది. సో ఇవాళ నేను, నా స్నేహితులు నటులు విష్ణు ఇంకా కృష్ణ, ఇవాళ మేము డార్లింగ్ సినిమా ప్రమోషన్కి మీతో మాట్లాడాలని, మీతో మాట్లాడాలని దొరికిన ఈ ఆపర్చునిటీకి ముందుగా thank you. మీరు అందరూ వచ్చినందుకు thank you so much. ఇంకో వారంలో మన జూలై 19th basically డార్లింగ్ సినిమా విడుదల కాబోతుంది. ఇప్పుడు దాకా మీలో చాలామంది మా రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కానీ, దాని తర్వాత వచ్చిన రెండు, దానికంటే ముందు వచ్చిన పాటలు కానీ, ఖలాసే ఒకటి, తర్వాత రాహికి ఒకటి, పర్సనల్గా మాకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ సినిమా కూడా నేను చెప్పాలంటే నిజంగా చాలా బాగా వచ్చింది. జూలై 19th అయితే మేమందరూ రెడీగా ఉన్నాం. అండ్ వైజాగ్ ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఉన్న ఎంతోమంది తెలుగు సినిమా ఫ్యాన్స్ అందరికీ మా ఇదే రిక్వెస్ట్, దయచేసి మీరందరూ మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి థియేటర్లో సినిమా చూసేంత గొప్పగా వచ్చింది. కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి చూడొచ్చు. U/A rating ఇచ్చారు సెన్సార్ బోర్డు వాళ్ళు. సో మీకు U/A అంటే తెలుసుకో, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఈ చిత్రంలో వీళ్ళిద్దరు కాకుండా నాతో పాటు ముఖ్యంగా నటించిన మరో ముఖ్యమైన ఆర్టిస్ట్ నభా నటేష్, తను కూడా దారిలో ఉంది, వస్తుంది, కొంచెం లేట్ అవుతుందని ముందు నేను స్టార్ట్ చేశాను. నభా నటేష్ కూడా దాదాపు ఒక 2 ఏళ్ల తర్వాత మళ్ళీ, అంటే ఆమె she had personal injury, rest తీసుకొని మళ్ళీ ఫిట్ అండ్ బెటర్ అయిన తర్వాత తను మళ్ళీ సినిమాలు కంబ్యాక్ కాదులే కానీ మళ్ళీ రెజ్యూమ్ చేసుకుంది పని, మళ్ళీ డ్యూటీ ఎక్కింది బేసిక్లీ. ఈ చిత్రంలో మాకు ఈక్వల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. అండ్ మాతో పాటు ఇంకా ముఖ్యమైన ఆర్టిస్ట్ కూడా ఉన్నారు. మురళీధర్ గౌడ్ గారు కానివ్వండి, లేకపోతే రఘుబాబు గారు కానివ్వండి. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే నా మరో స్నేహితుడు వివేక్ సాగర్, మేమందరం ముద్దుగా ఆయన్ని స్వరసాగర్ అని పిలుచుకుంటాం. రాహుల్ గారు పెట్టాడు ఆ పేరు, రాహుల్ రామకృష్ణ. సో వివేక్ సాగర్ ఇది 25th film and 25th film and ఇప్పటికీ 3 పాటలు ఇచ్చాడు ఈ సినిమాకి. అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చేశాడు. చాలా we are very happy with his music. అంటే ఏళ్ల తరబడి నేను వివేక్ సాగర్తో అంటే ఆల్మోస్ట్ పెరుగుతున్నట్టే, మేము హైదరాబాద్లో మేమందరం కలిసి ఆల్మోస్ట్ ఈ జర్నీలో ఇట్లాంటి ఒక గొప్ప ఇదొక ఆయనకి.
Hi everybody.
నమస్కారం. వైజాగ్ ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఒకసారి బీచ్ చూస్తే ఇట్లా I feel so happy అన్నమాట. లాస్ట్ I think ఒక వన్ మంత్ సోలో బ్రతుకే సూపర్ షూట్ చేశాను నేను. బట్ ఇప్పుడు డార్లింగ్తో వస్తున్నాము. You already told about everything.
చాలా
No, but you will have we only had male gaze.
Male gaze, <laughs> male perspective,
Male perspective.
like what?
Like what husband problems.
So Darling is చాలా it's very close to my heart and it's a fun entertainer. మీరు ట్రైలర్ చూసే ఉన్నారు అనుకుంటా. It's gonna be a laughter riot with a lot of love, emotions and different perspective of people అన్నమాట. And we have our Teja.